Hi everyone, welcome back to my channel Mister and Missus Gali. ఈ వీడియో ఏంటంటే మా డాడీ బర్త్డేకి స్పెషల్గా outing ప్లాన్ చేసాము. నార్మల్గా వాళ్ళు ఎప్పుడు బయటికి తిరగరు, బయటికి వెళ్ళి తినరు. ఇలా అయినా బయటికి తీసుకెళ్తే బాగుంటుందని బలవంతంగా తీసుకెళ్ళాము. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. నోనుగాడు కూడా ఫుల్గా ఆడుకున్నాడు. మా ప్లాన్ ఏంటంటే రాజమండ్రిలో హాఫ్ డేలో ఎన్ని చూడొచ్చో అన్నీ చూడాలని అనుకున్నాము. మేము ఆఫ్టర్నూన్ టూ థర్టీకి అలా రాజమండ్రి అయితే రీచ్ అయ్యాము. లంచ్ టైం అయింది కాబట్టి స్పెషల్గా ట్రై చేద్దాం అనుకున్నాం. కొత్తగా ఓపెన్ చేసిన ahwana kitchenకి అయితే వెళ్ళాము. ఈ రెస్టారెంట్ గోదావరి ఒడ్డున ఉంటుంది. కొత్తగా ఉంది కదా అని వెళ్ళాము. నాకైతే ఈ restaurant ambience and maintenance, sitting area ఇవన్నీ చాలా బాగా నచ్చాయి. మేము ఆర్డర్ చేసిన ప్రతి ఐటెం కూడా మాకు బాగా నచ్చింది. ఫస్ట్ మేము స్టార్టర్స్లో చికెన్ లాలీపాప్స్ ఆర్డర్ చేసాము. టేస్ట్ చాలా బాగుంది. సాటర్డే కాబట్టి డీపీ వెజ్లో చిట్టి ముత్యాల మష్రూమ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేశాడు. అందులో కొంచెం గోంగూర కూడా వేశారు. ఆ ఫ్లేవర్తో బిర్యానీ మాత్రం చాలా బాగుంది. మీరు వెజ్ కేటగిరీ అయితే ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు వెజ్ అనేసరికి పన్నీర్ చూస్ చేస్తాం కదా, సో డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే ఈ డిష్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ మేము పొట్లం మటన్ బిర్యానీ ఆర్డర్ చేసాము. నాకైతే అంతేం అనిపించలేదు, జస్ట్ ఫ్రైడ్ రైస్ తింటున్నామన్న ఫీల్ అయితే అనిపించింది. దీన్ని మనకి ఆమ్లెట్తో అరిటాకులో సర్వ్ చేస్తారు. నెక్స్ట్ చిట్టి ముత్యాల కోడి పలావ్ అయితే ట్రై చేసాము. టేస్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ కర్డ్ రైస్ ట్రై చేసాము. ఫైనల్గా సాఫ్ట్ డ్రింక్స్తో ఎండ్ చేసాము. ఇంకా లంచ్ అయ్యాక అక్కడ ఓపెన్ ఏరియా ఉంది. అక్కడ నుంచి గోదావరి వ్యూ అయితే చాలా బాగుంది. నైట్ అయితే ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఫీల్ అవ్వచ్చు. ఆ లైట్స్తో ఫ్రెష్ ఏరియాలో ఫుడ్ని ఎంజాయ్ చేయడం కొత్త ఎక్స్పీరియన్స్ అవుతుంది.
నెక్స్ట్ మేము పుష్కర ఘాట్కి వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే నోను వాటర్లో ఎక్కువగా ఆడతాడు. రెస్టారెంట్లో వాటర్ని చూసి బాగా ఏడ్చాడనమాట. సో సరే ఆ ఘాటు దగ్గరికి వెళ్తే ఆడుకోవచ్చు అని చెప్పి అక్కడికి తీసుకెళ్ళాము. అక్కడైతే అస్సలు నీట్గా లేదు. అక్కడ నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేసి రెస్టారెంట్ పక్కనే ఉన్న ఏపీ టూరిజంకి వెళ్ళాము. అక్కడ బోటింగ్ ఎక్స్పీరియన్స్ చేసాము. నేనైతే రాజమండ్రిలో వెళ్తే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ప్లేస్ ఏదైనా ఉంది అని అంటే ఇది ఈ ఏపీ టూరిజం అని చెప్తాను. ఎందుకంటే వాటర్ ఫుల్గా ఉండటం వల్ల ప్రతి రైడ్ కూడా చాలా బాగుంటుంది. ఈ రైడ్లో మనల్ని బ్రిడ్జ్ కింద నుంచి తీసుకెళ్తూ ఉంటే మంచి ఫీల్ ఉంటుంది. మేమైతే స్పీడ్ బోటింగ్ చూస్ చేసుకున్నాము. త్రీ మెంబర్స్కి ఫైవ్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేశారు. ఇక్కడ చాలా బోటింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. మెంబర్స్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అక్కడి నుంచి మేము హ్యాపీ స్ట్రీట్ విజిట్ చేసాము. రీసెంట్ డేస్లో బాగా పాపులర్ అయింది. ఈ స్ట్రీట్లో పార్క్ కూడా ఉంది. వాకింగ్కి, ప్లేయింగ్కి చాలా స్పేషియస్గా ఉంది. పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఆ స్ట్రీట్ అంతా కూడా ఫొటోస్కి చాలా బాగుంటుంది. చాలా ఫొటోస్ దిగచ్చు. ఫొటోస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ లూడో స్ట్రీట్ కిచెన్ అయితే ఉంది. అక్కడ టీ బ్రేక్ అయితే తీసుకున్నాము. కాసేపు అక్కడే రిలాక్స్ అయ్యాము. అక్కడ నుంచి లాస్ట్ అండ్ ఫైనల్గా గ్లో గార్డెన్కి అయితే వెళ్ళాము. హ్యాపీ స్ట్రీట్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ అలా డిస్టెన్స్ చూపిస్తుంది. సో మేము అక్కడ నుంచి బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళామన్నమాట. ఈ పార్క్ అంతా కూడా లైటింగ్స్తో ఉంటుంది. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నోను అయితే ఫుల్గా ఆడుకున్నాడు. రమ్మన్నా అస్సలు రాలేదు. ఎందుకంటే ఫుల్ లైటింగ్స్ ఉన్నాయి అండ్ ఎక్కువ మంది పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాడు చాలా ఎంజాయ్ చేశాడు. టికెట్ ప్రైస్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే థర్టీ రూపీస్, పిల్లలకైతే ట్వంటీ రూపీస్. నోను టూ ఇయర్స్ బిలో కాబట్టి వాడికి ఛార్జ్ చేయలేదు. పిల్లలే కాదు, ఈ గార్డెన్లో పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈవెన్ కూర్చునే ప్లేస్ కూడా లైటింగ్స్తోనే అరేంజ్ చేశారు. ప్రతిదీ కూడా చాలా అయితే చాలా బాగుంది. ఈసారి రాజమండ్రి వెళ్తే ఖచ్చితంగా ఇది విజిట్ చేయడానికి ట్రై చేయండి.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Stay tuned for next videos.